జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని గద్దె దించి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఘన విజయాన్ని సాధించి నెల రోజులు కూడా కాలేదు. సరిగ్గా నెల రోజులు అంటే 12వ తారీఖున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇతర కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈలోపే Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో చేదు ఫలితాల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూటమికి వచ్చింది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించింది. 6కి 6 స్థానాలను గెలుచుకుంది. అది కూడా భారీ మెజార్టీతో కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. అధికారంలో ఉండి కూడా విజయవాడ రాజకీయాల మీద తెలుగుదేశం పార్టీ పట్టు కోల్పోయింది అనడానికి ఈ ఎన్నికల ఫలితాల్ని ప్రామాణికంగా తీసుకోవచ్చు అంటూ చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి చెందినటువంటి నిర్మల కుమార్ 2వ డివిజన్, భీమిశెట్టి ప్రవళిక 3వ డివిజన్, బాపటి కోటిరెడ్డి 33వ డివిజన్, ఇట్లా వీళ్ళందరూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు మంచి ఓట్లు తెచ్చుకుని భారీ ఎత్తున గెలిచారు. గెలిచినటువంటి అభ్యర్థులకి municipal corporation incharge commissioner doctor Mahesh declaration సర్టిఫికేట్లు అందించారు. విఎంసీలో 49 మంది సభ్యులు బలం ఉంది వైసీపీకి. టీడీపీ కేవలం 13 ఉంది. బీజేపీ, సిపిఎంలకు ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. కేశినేని శ్వేత రాజీనామా చేయడం వల్ల ఒక డివిజన్ ఖాళీగా ఉంది. సో ఈ గెలుపు అనేది కూటమి పట్ల ప్రజలకి అప్పుడే నెగటివిటీ స్టార్ట్ అయింది అనే అంశాన్ని తెలియచేస్తుంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు అబ్జర్వ్ చేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒక వారం తర్వాత మాట్లాడినటువంటి పార్టీకి సంబంధించిన మీటింగ్లో కూడా చంద్రబాబు యొక్క పాపాలు పండుతున్నాయి, ఒక్కొక్కటి అప్పుడే మొదలయ్యాయి అంటూ కూడా అప్పుడు జరిగినటువంటి అంశాలను ఆయన ప్రస్తావిస్తూ మాట్లాడారు. సో ఇప్పుడు దీన్ని చూస్తే, ఈ గెలుపుని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అది కూడా విజయవాడ లాంటి ప్రాంతంలో. ఎందుకంటే విజయవాడ ఏరియాలో అసలు వైసీపీకి సరైనటువంటి సీట్లే రాల, చాలా దారుణమైనటువంటి ఓటమి చవి చూశారు. అట్లాంటి ప్రాంతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంత దారుణంగా ఓడిపోవటం, వైసీపీ క్లీన్ స్వీప్ చేయడం, తెలుగుదేశం కూటమి ఇంత దారుణమైనటువంటి ఓటమిని పొందడం చూస్తుంటే jagan చాలా చాలా కాన్ఫిడెంట్ గా తెర మీదకు రాబోతున్నారు. jagan ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క మైండ్ సెట్ ఈ విషయంలో ఫుల్ క్లారిటీతో ఉంది. ఎక్కడ కూడా వెనక్కి తగ్గే ఆలోచనే jaganకి లేదు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఏ నాయకుడికైనా jagan ప్లేస్ లో ఇప్పుడు చంద్రబాబు ఓటమిలో ఉన్నప్పుడు ఇట్లా జరిగినా కూడా అదొక బూస్టే కదా. ఇప్పుడు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, jagan అధికారంలో ఉన్నప్పుడు పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా గెలిచారు. అదే చంద్రబాబు ఏమన్నా గెలిచుంటే ఆయనకు ఒక రకమైన బూస్ట్ వచ్చి ఉండేది కదా, అట్లా అంటున్నాను. సో ఇది తెలుగుదేశం పార్టీకి మంచి పరిణామమా లేక వైసీపీకి మంచి పరిణామమా? నిజంగా కూటమికి సంబంధించి నెల రోజుల పాలన చూసి వచ్చినటువంటి ఫలితాలా అసలు ఏంటి? దీన్ని మీరు ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఎవరికి బెనిఫిట్ అవబోతోంది ఈ ఎలక్షన్ రిజల్ట్, టీడీపీకా లేక వైసీపీకా? మీరు కామెంట్ చేయండి. టీడీపీ అయితే టీడీపీ అని, వైసీపీ అయితే వైసీపీ.